హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ కటింగ్ అండి. అది కూడా వాళ్ళు కింద కర్వ్స్ అయితే పెట్టమన్నారు. సో ఇది వచ్చేసరికి చూస్తున్నారు కదా శారీ, ఈ శారీని లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేయమన్నారు. అందుకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ కామెంట్ అయితే చేయడానికి ట్రై చేయండి, అలానే లైక్ కూడా చేయండి. మీరు ఈ రెండు చేయడం వల్ల మాకు ఎంతో బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. అలానే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే దీనికి సంబంధించి ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటి అనేది మా మదర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదిగోండి, మనకి ఈ పిక్ పంపించారండి. మనకి ఎటువంటి మెజర్మెంట్స్ ఇవ్వలేదు. ఈ పిక్ ప్రకారంగా మనల్ని కుట్టమన్నారు. ఇది సీనియారిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే కుట్టడం కుదిరిద్దండి. అయినా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే అసలు లాంగ్ ఫ్రాక్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి, ఎలా మెజర్మెంట్స్ చూసి పెట్టుకోవాలి, ఇవన్నీ చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. చూద్దాం రండి. ఇదిగోండి, back part, front part, body loose వచ్చేసేసి 33, 34 పెట్టుకుందామండి, సరిపోతుంది. సన్నగానే ఉంది కాబట్టి పాప 33 పెడుతున్నాను చూడండి. నడుము వచ్చేసి 28 పెడుతున్నాను. టక్స్ల కోసం మధ్యలో 1 ఇంచు. పొడవు వచ్చేసేమో ఖర్చులతో సహా 14 పెడుతున్నానండి. 2 ఇంచులేమో ఖర్చులకు వదిలేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి మొత్తం ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఖర్చులతో సహా 14 పెట్టుకుందాము. ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాం. షోల్డర్ వచ్చి 5.5 పెట్టుకుందామండి. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 పెట్టుకుందాము. చంక కూడా 5.5 పెట్టుకుందాము. ఇక్కడ ఇలా రౌండ్ షేప్ తీసేసుకుందాము.
మెడ వచ్చేసేసి ముందు మెడ 6 పెట్టుకుందాము. వెనక మెడ డీప్ నెక్ అడిగారండి, 8 7.5 పెట్టుకుందాము. రౌండ్ నెక్కే పెట్టమన్నారు, అందుకని షోల్డర్ మనం ఎంత పెట్టుకున్నామో అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుందాము. ఇక్కడ నుంచి ఫ్రంట్ నెక్ తీసుకుందాము. ఇక్కడేమో కింద ఈ బ్యాక్ పార్ట్ వచ్చింది కదండి, ఇక్కడ నుంచి నడుము లూజ్ దగ్గరికి మధ్యలో ఫోల్డ్ చేసుకుందాము. ఈ మధ్యలో ఫోల్డ్ చేసుకున్న దానికి ఒక 4 ఇంచెస్ పైకి గీసుకుందాము. ఒక హాఫ్ ఇంచు అటువైపు ఒక హాఫ్ ఇంచు టక్సుల కోసం వేసుకుందాము. ఇదిగోండి, ఇది వచ్చేసి పొడవు 14 పెట్టుకున్నాం, ఖర్చులతో సహా పెట్టుకున్నాము. షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టుకున్నాము, చంక కూడా 5.5 పెట్టుకున్నాము. నెక్ విడ్త్ వచ్చేసేమో 3 పెట్టుకొని 2.5 ఏమో నెక్ విడ్త్ పెట్టుకున్నాము. షోల్డర్ 5 పెట్టుకున్నాము, చిన్న షోల్డరు. నెక్ విడ్త్ కూడా ఇక్కడ 2.5 పెట్టుకున్నాము. చంక డౌన్ దగ్గర ఒక గీత 1 ఇంచు గీత గీసుకున్నామండి. అక్కడ నుంచి రౌండ్ షేప్ తీసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు డీప్ తీసుకున్నామండి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కటింగ్ చేసేసుకుందాము ఒకసారి. లూజ్ వచ్చేమో మనం 34 పెట్టుకున్నాము, 34 35 పెట్టుకున్నాము. ఇదిగోండి, ఇదేమో లూజ్ కోసము ఇక్కడ వరకు ఒక టక్ పెట్టుకుందాము. ఇది నడుము దగ్గర ఒక టక్ పెట్టుకుందాము. ఇదేమో మధ్యలో డాట్ కోసం ఒక టక్ పెట్టుకుందాము. నెక్కులు కుట్టేటప్పుడు కట్ చేసుకుందామండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక డాట్ పెట్టుకుందాము. మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి ఒకేసారి తీసుకున్నామండి. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి నెక్ ఏమో 7.5 8 పెట్టుకుందామండి. డీప్ నెక్కే పెట్టమన్నారు. ఇదిగోండి 8 పెట్టుకుందాము. కింద కూడా 2.5 పెట్టుకుందాము. 2.5 నుంచి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఈ లైన్ మధ్యలో ఇలా రౌండ్ షేప్ తీసుకుందాము. బ్యాక్ పార్ట్ అయిపోతుందండి. కుట్టేటప్పుడు కటింగ్ చేసుకుందాము, అందుకని నేను కటింగ్ చేయట్లేదు. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ చంక డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసుకుందామండి. ఈ డిప్ తీసుకుంటే ఎటువంటి కుచ్చులు రాకుండా, ఎటువంటి ముడతలు రాకుండా నీట్గా వస్తుంది, అందుకని తీసుకుందాము.
నెక్ కూడా అంతేనండి. దీనికి లాస్ట్లో మనం కుట్టాలి అనుకున్నప్పుడు కటింగ్ చేసుకుందాము. ఇది ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని సైడు ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకుందామండి. ఇక్కడ మనం టక్స్ కోసం ఒక డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు చంక కింద భాగం అండి. ఇది నడుము దగ్గర చంక కింద భాగము, నడుము పార్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకుందాం. పైకి తీసుకుంటే చంక డౌన్లో కిందకి దిగినట్లుగా కాకుండా ఫిట్టింగ్ బాగుంటుందండి. చాలా పట్టేసినట్లుగా నడుము దగ్గర నీట్గా కనిపిస్తుంది. అందుకని ఇలా తీసుకుందాము. చూడండి అయిపోయింది ఇది. Back part front part cutting చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి 3.5 పెట్టమన్నారండి. హ్యాండ్స్ 3.5 పెట్టమన్నారు, కర్వ్ షేప్ పెట్టమన్నారండి. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇది తీసుకుందాము. 3.5 అంటే మనం కర్వ్స్ అవి తీసుకోవాలి కాబట్టి ఎక్కువ తీసుకుందామండి, 5 తీసుకుందాము. చేయి లూజ్ వచ్చేసి వాళ్ళది 6 ఉందండి. 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుందాం ఖర్చు కోసము. ఇప్పుడు మనకి 3.5 కాబట్టి దానిలో సగం పెట్టుకుందామండి. ఇది చంక డౌను, ఈ షోల్డర్ దగ్గర నుంచి చంక డౌన్ దగ్గరికి ఇలా క్రాస్ తీసుకుందామండి. ఇప్పుడు చంక రౌండ్ కూడా చూసుకుందాం ఒకసారి. చంక రౌండ్ మనం front part back part cutting చేసుకున్నాం కదండి, దాని ప్రకారంగా చంక రౌండ్ తీసుకుందాము. ఇదిగోండి షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు వదిలేద్దాము, ఎందుకంటే జాయింట్ వేస్తాం కాబట్టి హ్యాండ్స్ జాయింట్ ఉండదు కాబట్టి అక్కడ వరకు తీసుకుందాము. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. అసలు ఖర్చులకు ఇక్కడ వరకు వచ్చాయండి, చూసి తీసేసుకుందాము ఇక్కడ వరకు. ఇక్కడ సెంటర్ ఒక డాట్ పెట్టుకుందామండి. ఈ ఫస్ట్ లేయర్స్ మాత్రం ఇలా తీసుకొని ఈ సెంటర్ ఉంది కదండి, చంక జాయింట్ దగ్గర నుంచి భుజం జాయింట్ దాకా దాన్ని సెంటర్ ఫోల్డ్ చేసుకుందాము. సెంటర్ ఫోల్డ్ చేసుకొని ఇట్లా ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకుందాము. హాఫ్ ఇంచు చంక డీప్ తీద్దామండి. చంక డీప్ తీసినందువల్ల మనకి ఫ్రంట్ పార్ట్ చంకలో హ్యాండ్స్కి బాడీ పార్ట్కి చంక డీప్ తీసినందువల్ల ముడతలు రాకుండా నీట్గా వస్తుందండి. హ్యాండ్స్ కూడా అయిపోయినాయండి. కర్వ్స్ మనం కుట్టుకునేటప్పుడు తీసుకుందాము, ముందు పని లేదండి.
ఇదిగోండి, ఇలాగా డిజైన్ చూసుకోవాలండి. పైన కింద డిజైన్ వస్తూ ఉంటాయి. డిజైన్ లేకపోతే ఎలా అయినా తీసుకోవచ్చు. డిజైన్ ఉంటే మాత్రం డిజైన్ ఉన్న వైపు చూసి కరెక్ట్గా తీసుకోవాలండి. ఇక్కడ ఒక పార్ట్ వరకే తీస్తున్నానండి. ఇప్పుడు కింద పార్ట్ తీసుకుందామండి. కింద పార్ట్ వచ్చేసరికి మనకి 43 తీసుకుందామండి. 43లో మనకి 14 పై పార్ట్ తీసుకున్నాం. పై పార్ట్ 14 అంటే మనకి పుట్టంగా మిగిలింది 13 వస్తుందండి. 13లో 43, 44 అంటే ఒక 30 పెట్టుకుందాం. ఇది 30 పెట్టుకుంటే మొత్తం మీద మనకి 43, 44 వస్తుందండి. ఆ పాప మనకి ఫుల్ లెంత్ వద్దా, లాంగ్ లెంత్ వద్దని చెప్పిందండి. Ankle length pant, ankle length legging వేసుకుంటే కనిపించేట్లు పెట్టమన్నదండి. అందుకని మనం అంత తక్కువ పెట్టుకుంటున్నాము దానికోసం అని చెప్పేసి ఫుల్ లెంత్ పెట్టట్లేదు. ఇదిగోండి, ఇది ఫుల్ లెంత్ అయితే మనకి ఎంత ఉన్నది, దీనిలో 30 తీసుకుంటున్నామండి. ఇదిగోండి, 31 పెట్టుకుందాము. ఎందుకంటే ఇక్కడ డిజైన్ వచ్చింది గమనించారండి. ఈ డిజైన్ లాగానే కరువు తీయమన్నారండి. ఈ డిజైన్ ఎంత ఉందో అంత ఒక్కొక్క ఫ్లవర్ వచ్చేట్టుగా కరువు తీయమన్నారు. అందుకని 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలేద్దాము. 30 పెట్టుకుందాం అనుకున్నాము, దీనివల్ల 31 పెట్టుకుంటున్నాము. ఇదిగోండి, ఇక్కడకు ఇది కటింగ్ చేసేసుకుందామండి. మిగిలిందంతా కూడాను ఫ్రిల్ పెట్టేసుకుందాం. సన్న ఫ్రిల్ పెట్టమన్నారండి. మరీ సన్నది కాకుండా ఒక 2 ఇంచెస్ 1.5 ఇంచెట్లుగా ఫ్రిల్ పెట్టుకుందాము. కటింగ్ అయితే ఏం లేదండి, ఇంత చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో ఎటువంటి మెథడ్స్ ఏమి ఉపయోగించేది కూడా ఏమి ఉండదు, చాలా ఈజీ అండి. ఇప్పుడు దీన్ని 2 పార్ట్లు చేసుకుందాము. చూడండి, ఇది మొత్తంగా శారీ మిగిలింది పెట్టుకున్నాం కదా, దీన్ని 2 పార్ట్లకి చేసుకుంటే ముందు పార్ట్ వెనక పార్ట్ వస్తుంది. ఇలా సెంటర్ పార్ట్ ఓపెన్ చేసుకుందామండి. ఓపెన్ చేసుకుంటే ముందు పార్ట్ ఒకటి వెనక పార్ట్ ఒకటి వస్తుంది. ఇదంతా కూడా ఉన్నంత వరకు క్లాత్ మనం ఫ్రిల్స్ పెట్టేసుకుందాము.
లైనింగ్ కూడా మనం 2 మీటర్స్ తీసుకున్నాం కదండి. లైనింగ్ కూడా ఇలాగే కట్ చేసుకుందాం. ఇదిగోండి 2 మీటర్స్ మనం పై పార్ట్ ఇందాకే తీసుకున్నాం కదండి, మిగిలిన దానిలో ఇదిగోండి 2 మీటర్స్. ఈ 2 మీటర్స్ని కూడా ఇలాగే మనం 30 పెట్టుకున్నాం కదండి, 30 ఎంత పెట్టేసుకొని మిగిలింది ఇదిగోండి చూడండి. ఇది కూడా ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకొని సెంటర్ ఓపెన్ చేసుకుందాము. ఇదిగోండి చూడండి. ఇంకా దీన్ని వేరే కొలతలు ఏం పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇదిగోండి 30 పెట్టుకుందాము. అలా ఇది లోపల లైనింగ్ కాబట్టి ఒక 2 ఇంచెస్ మడత వేసుకుంటే సరిపోతుందండి. మన ఫ్రాక్ అన్నా కూడా కొంచెం లోపలికి ఉంటుంది, సరిపోతుంది. ఇంకా 2 మీటర్స్ ఎంత ఉందో అంతవరకు ఫ్రిల్స్ పెట్టేసుకుందాము. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ తీసుకుందామండి. హ్యాండ్స్ కూడా ఆ ఫ్లవర్ వచ్చిందే కరువు పెట్టమన్నారు. మొత్తం హ్యాండ్ కలిపినా కూడా ఒక ఫ్లవర్ రాదండి. ఇదిగోండి ఇది కనిపిస్తున్నాయండి మీకు ఫ్లవర్స్. హ్యాండ్ మొత్తం మీద పెట్టినా కూడా ఒక చూడండి సెంటర్కి ఒక కరువు వస్తుంది, ఈ చివర ఒక కరువు, ఈ చివర ఒక కరువు వస్తుందండి. అలాగే తీయమన్నారు, అందుకని మనం కూడా అలాగే తీసుకుందాము. ఇవంతా కూడా నీట్గా తర్వాత కట్ చేసుకుందామండి, కట్ వర్క్ అయిపోయిన తర్వాత. ఇదిగోండి అన్నీ మనకు వచ్చేసినట్టండి. ఇందులో ఒక హ్యాండ్ తీసుకుందాం.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.